సీఎం రేవంత్ రెడ్డి ఇన్ఛార్జిగా ఉన్న ఉమ్మడి పాలమూరు జిల్లాలోని పార్లమెంటు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఆయనకు బహుమతిగా ఇవ్వాలని CWC మెంబర్ చల్లా వంశీచంద్ రెడ్డి అన్నారు. నారాయణపేటలో ఎమ్మెల్యే చిట్టెం వర్ణికారెడ్డి అధ్యక్షతన నిర్వహించిన నియోజకవర్గ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో కార్యకర్తల కష్టపడి పనిచేయాలన్నారు. తామే అభ్యర్థిగా ఉన్నామని భావించి పనిచేయాలని పిలుపునిచ్చారు.
మీరు వచ్చి నాతో ఒక పంచాయతీ పిలిచి మనకి ఏదో ఒక పంచాయతీ పెడితే మనకే కష్టమవుతుంది. కాబట్టి కలిసికట్టుగా ఉండాలంటే త్వరలో తీసుకుంటాను, ఆ బాధ్యతలు కూడా తీసుకుంటాను. కాబట్టి తప్పకుండా అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి రానున్న ఎలక్షన్లో కూడా కలిసికట్టుగా పనిచేసుకొని మన నియోజకవర్గం అంటే నారాయణపేట నియోజకవర్గం అంటే కాంగ్రెస్కి అడ్డగా మారబోతుంది అనేది కూడా చేసి చూపిద్దామని కూడా మీ అందరినీ ఈ సభాముఖంగా తెలుపుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను.
అంటే మొత్తం లోక్సభ కవర్ అయ్యేటట్టుగా ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మూడు రోజుల పాదయాత్ర చేయాలని రేవంత్ రెడ్డి గారు మన నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు సూచించడం జరిగింది. ఎందుకు సూచించినారంటే లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే లోపు, అంటే రెండు విషయాలు చెప్పారు నాకు రేవంత్ రెడ్డి గారు. వారు ఢిల్లీ నుంచి వచ్చే లోపు కార్యకర్తల సమావేశం, ఢిల్లీ నుంచి అంటున్నాను, దావోస్ నుంచి వచ్చే లోపు కార్యకర్తల సమావేశాలు పూర్తి చేసుకోవాలని, తర్వాత లోక్సభ నియో లోక్సభ ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చేలోపు మొత్తం లోక్సభకు సంబంధించి ప్రతి నియోజకవర్గంలో మూడు రోజుల పాదయాత్ర పూర్తి చేసుకోవాలనే మాట వారు చెప్పడం జరిగింది. నేను వాళ్ళు మీ అందరి సమక్షంలో శివకుమార్ రెడ్డి గారిని పర్ణికమ్మను కోరుతున్నాను. మూడు రోజులు, ఏ మూడు రోజులు అనేది రేవంత్ రెడ్డి గారుతో చర్చించిన తర్వాత డేట్ ఫైనలైజ్ చేస్తాము. కానీ ఆ మూడు రోజులు ప్రతిరోజు ఒక మం ప్రతిరోజు రెండు మండలాలు, ఒక మండలంలో పొద్దున పూట, ఒక మండలం సాయంత్రము, పొద్దున ఒక మండలంలో మీటింగ్, సాయంత్రం ముగించేటప్పుడు ఒక మండలంలో మీటింగ్, అట్లా పెట్టుకొని మూడు రోజులు మనకు ఆరు మండలాలు ఉన్నాయి కదా, ఐదు మండలాలు ఒక టౌన్. సో ఈ ఆరు కవర్ అయ్యేటట్టుగా మూడు రోజులలో రోజు రెండు రెండు కవర్ అయ్యేటట్టుగా దానికి ఒక కార్యకర్తలతో డిస్కస్ చేసి ఒక ప్లాన్ ఫైనలైజ్ చేస్తే రేవంత్ రెడ్డి గారితో నేను రేపు ఎల్లుండో కలిసినప్పుడు ఆ డేట్స్ తీసుకొని ఫైనలైజ్ చేసుకుందాం. ప్రారంభం మాత్రం మక్తల్ నుంచి ప్రారంభం చేయాలని నిర్ణయించడం జరిగింది. ముప్పై ఒకటి కానీ ఇందాక శ్రీహరి అనంతబాబు కూడా మాట్లాడడం జరిగింది. మోస్ట్లీ మోస్ట్లీ ముప్పై ఒకటి నాడు మక్తల్ నుంచి ప్రారంభం ఉంటుండొచ్చు. దాని తర్వాత ఒక్కొక్క నియోజకవర్గం మీదుగా ప్రతి సమావేశాలు పాదయాత్ర కూడా పూర్తి చేసుకున్న తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రేవంత్ దానికన్నా ముందే నోటిఫికేషన్ రాకముందే రేవంత్ రెడ్డి గారు కూడా రెండు బహిరంగ సభలు మన లోక్సభ నియోజకవర్గంలో రెండు బహిరంగ సభలలో పాల్గొని రెండు బహిరంగ సభలు ఏర్పాటు చేసుకుని, అంటే రెండు రెండు మూడు మూడు నియోజకవర్గాలు కలిపి ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసుకుందామన్నారు. బహుశా మరి మీవి జంట నగరాలు కాబట్టి మొదటి బహిరంగ సభ మీ జంట నగరంలోనే ఉంటుందో ఏమో.
సో మీరందరూ కూడా ఏ విధంగా అయితే శాసనసభ ఎన్నికల్లో కష్టపడి ఎన్నికల్లో పోటీ చేస్తున్నది పర్ణికమ్మ కాదు మేమే అన్నట్టుగా మీరు ఎట్లయితే కష్టపడ్డారో, లోక్సభ ఎన్నికల్లో కూడా ఎన్నికల్లో పోటీ చేస్తున్నది అభ్యర్థితో మాకు సంబంధం లేదు, మేమే ఎన్నికల్లో పోటీ చేస్తున్నాము, మేము వేయించే ప్రతి ఒక్క ఓటు రేవంత్ రెడ్డి గారి ప్రతిష్టని ఢిల్లీలో పెంచడానికి, అలానే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయడానికి అనే ఆలోచనతోటి మనందరం కూడా కష్టపడి పనిచేద్దామని తెలియజేసుకుంటూ మీకందరికీ మళ్ళీ ఒకసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.